యోగులు తమ మరణించే సమయాన్ని ముందే ఎలా తెలుసుకుంటారు? దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మనిషి శ్వాసని నిమిషానికి పదహైదు సార్లు శ్వాస తీస్తాడు.
నిమిషానికి పదిహేను శ్వాసలు వంద సంవత్సరాలు.
వంద నుండి నూట ఇరవై సంవత్సరాలు బ్రతుకుతాడు. కానీ తాబేలు నిమిషానికి మూడు సార్లు మాత్రమే శ్వాస తీస్తుంది.
నిమిషానికి మూడు శ్వాసలు సంవత్సరాల ఆయుష్.
ఐదు వందల సంవత్సరాలు బ్రతుకుతుంది. అయితే ప్రాణాయామం ద్వారా శ్వాసని తగ్గించడం వలన ఆయుష్ ఎలా పెరుగుతుంది? దీనిని శాస్త్రీయంగా వివరించే ప్రయత్నం చేస్తాను. అప్పుడు ప్రాణాయామం యొక్క శక్తి, గొప్పతనం ఏమిటో మనకు తెలుస్తుంది. మన శరీరం కోట్ల కణాల కలయిక వలన ఏర్పడింది. ఒక గ్రామ్ మానవ మాంసంలో కోటాను కోట్ల కణాలు ఉంటాయి. వీటినే సెల్స్ అంటాం. ఈ ప్రతి కణంలోనూ mitochondria అనే హరిత రేణువు ప్రత్యేక కణ వ్యవస్థ ఉంటుంది. ఈ mitochondria మనం శ్వాస తీసుకున్నప్పుడు గాలిలోని ఆక్సిజన్ తీసుకొని మండిస్తుంది. దీని ద్వారా ఉష్ణం జనిస్తుంది. ఈ ఉష్ణమే మనం ప్రాణాలతో ఉండటానికి కావాల్సిన ప్రాణశక్తి. ఇలా శరీరంలోని కాలి గోరు నుండి తల వెంట్రుకల చివరి వరకు ఉన్న ప్రతి కణంలోనూ ఉష్ణం జనిస్తుంది. ఇలా ఒక్కొక్క కణం నిమిషానికి పదహైదు సార్లు ఉష్ణాన్ని జనింపచేస్తుంది. ఎందుకంటే మనం నిమిషానికి పదహైదు సార్లు శ్వాస తీసుకుంటాం కాబట్టి. ఇలాంటి కణం మూడు రోజులు ఏకధాటిగా పనిచేసి తర్వాత ఉష్ణాన్ని పుట్టించే సామర్థ్యం కోల్పోయి మరణిస్తుంది. ఇలాంటి మృత కణాలు మలినాల రూపంలో శరీరంలోంచి బయటకు వెళ్ళిపోతాయి.
లోపల లోతుగా ఒక ప్రయాణం.
ఎప్పుడైతే ఒక మృత కణం బయటికి వెళ్ళిందో ఆ స్థలంలో ఒక కొత్త కణం మనం తీసుకునే ఆహారం ద్వారా తయారవుతుంది.
ఇక్కడ మిలియన్ల కణాలు జీవంతో మెరుస్తున్నాయి.
ఉదాహరణకు మన గుండెల్లో వెయ్యి మృత కణాలు తయారయ్యాయి అనుకుంటే ఆ కణాలన్నీ విసర్జన అనగా చెమట, ఉమ్మి, మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోయి గుండెలో ఖాళీ ఏర్పడినప్పుడు మాత్రమే ఆ స్థలంలో కొత్త కణాలు తయారవుతాయి.
మీ శరీరం నుండి విషాన్ని బయటకు పంపే ప్రక్రియ ఇది. ఇక్కడ కొత్త కణాలు ఏర్పడతాయి.
పాత వాటిని ఖాళీ చేస్తేనే కొత్తవి రాగలుగుతాయి. అందుకే మనం ప్రతిదినం మల విసర్జన క్రియ అంతి ముఖ్యమైనది.
నిర్విషీకరణ అంతర్గత కాంతిని పునరుద్ధరిస్తుంది
ఎవరైతే మల విసర్జన సరిగా చేయరో వారి శరీరం నిండా ఈ మృత కణాలు నిండిపోయి సరిగా ఉష్ణం జనించక తీవ్ర రోగాల బారిన పడతారు.
మరియు అవయవాలు ఆరోగ్యంతో ప్రకాశిస్తాయి.
కనుక ఈ టాక్సిన్లను బయటకు పంపే డిటాక్సిఫికేషన్ అంటే విసర్జన చాలా ముఖ్యం.
నిర్విషీకరణ అంతర్గత కాంతిని పునరుద్ధరిస్తుంది మరియు అవయవాలు ఆరోగ్యంతో.
ఒక కణం పదహైదు సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే మూడు రోజులు జీవిస్తుంది. అదే కణం పద్నాలుగు సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే ఐదు రోజులు జీవిస్తుంది. పదమూడు సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే ఏడు రోజులు జీవిస్తుంది. ఈ విధంగా మనం శ్వాసల సంఖ్యను తగ్గించే కొద్దీ మన కణాలు పనిచేసే కాలం పెరుగుతుంది. ఎలా అయితే ఒక యంత్రం దగ్గర ఎక్కువ పని చేయిస్తే త్వరగా చేస్తుందో అలాగే ఈ కణాలు కూడా భారతీయ యోగులు కణం యొక్క జీవిత కాలాన్ని మూడు నుండి ఇరవై ఒకటి రోజుల వరకు పెంచి రెండు వేల ఒక వంద సంవత్సరాలు కూడా జీవించగలిగారు. మనం శ్వాసను ఎక్కువ తీసుకునే కొద్దీ శరీరంలోని ప్రతి కణంపై తీవ్ర పని ఒత్తిడి పడి ఆ కణం త్వరగా పాడైపోతుంది. ధ్యాన సాధన ద్వారా శ్వాసల సంఖ్యను తగ్గించి కణాల పని రోజులు పెంచగలిగితే మన శరీరంలోని ప్రతి అవయవం మరికొన్ని రోజులు ఎక్కువగా పనిచేస్తుంది. ఎందుకంటే అవయవాలు అంటే కణాల సముదాయమే.
ఇలా మనలోని ప్రతి అవయవం యొక్క ఆయుష్ పెరిగితే మనం ఆయుష్ కూడా పెరిగినట్టే కదా.
నిమిషానికి పదిహేను శ్వాసలు, వంద సంవత్సరాల ఆయుష్షు.
మనం ఒక్క శ్వాసను తగ్గించగలిగితే ఇరవై సంవత్సరాల ఆయుష్ను పెంచుకోవచ్చు.
నిమిషానికి మూడు శ్వాసలు, వందల సంవత్సరాల ఆయుష్షు.
యోగులు ఈ శ్వాసల సంఖ్యను గణించడం ద్వారానే తాము ఏ రోజు మరణించేది అని ముందే చెప్తారు.